అజూర్ డేటా ఇంజనీర్ అంటే ఏమిటి? అజూర్ డేటా ఇంజనీర్ అంటే మైక్రోసాఫ్ట్ అజూర్ క్లౌడ్ ప్లాట్ఫామ్పై డేటా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నిర్మించడం, నిర్వహించడం మరియు ఆప్టిమైజ్ చేయడం చేసే నిపుణుడు. వీరు డేటాను వివిధ మూలాల నుండి సేకరించి, దానిని శుభ్రపరిచి, సురక్షితంగా నిల్వ చేసి, డేటా సైంటిస్టులు మరియు బిజినెస్ అనలిస్టులకు విశ్లేషణ కోసం అందుబాటులోకి తీసుకువస్తారు. డేటా ఇంజనీర్లు డేటా పైప్లైన్లను, డేటా పైప్లైన్స్ రూపొందించి, వాటిని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా కంపెనీలు డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకునేందుకు సహాయపడతారు. ఎవరు నేర్చుకోవచ్చు? క్లౌడ్ మరియు డేటా రంగంలో ఆసక్తి ఉన్నవారు దీనిని నేర్చుకోవచ్చు. డేటాబేస్ నిర్వాహకులు, అద్బలు, ఇప్పటికే డేటాబేస్లపై పరిజ్ఞానం ఉన్నవారు తమ నైపుణ్యాలను క్లౌడ్కు మార్చుకోవచ్చు. IT నిపుణులు, డేటా విశ్లేషణ మరియు ఇంజనీరింగ్ రంగంలో కెరీర్ను మార్చాలనుకునేవారు. డెవలపర్లు, బిగ్ డేటా మరియు డేటాబేస్లతో పనిచేయడంపై ఆసక్తి ఉన్న సాఫ్ట్వేర్ డెవలపర్లు. నేర్చుకోవడానికి అవసరమైనవి ప్రీరెక్విజిట్స్. అజూర్ డేటా ఇంజనీర్గా మారడానికి ఈ క్రింది నైపుణ్యాలపై అవగాహన ఉండటం ముఖ్యం. క్లౌడ్ కంప్యూటింగ్, అజూర్ క్లౌడ్ ప్లాట్ఫామ్పై ప్రాథమిక పరిజ్ఞానం అవసరం. ఉదా: Azure data fundamentals. Database knowledge, relational మరియు నాన్ రిలేషనల్ డేటాబేస్లు, SQL మరియు NoSQL పై పట్టు ఉండాలి. ప్రోగ్రామింగ్ భాష, పైథాన్ లేదా స్కాలా వంటి ఒక ప్రోగ్రామింగ్ భాషలో నైపుణ్యం. Data engineering concepts, ETL, extract, transform, load మరియు డేటా వేర్హౌసింగ్ కాన్సెప్ట్లపై అవగాహన. ప్రధాన సర్టిఫికేషన్లు. మైక్రోసాఫ్ట్ అజూర్ డేటా ఇంజనీర్ల కోసం ప్రత్యేకమైన సర్టిఫికేషన్లను అందిస్తుంది. Microsoft Certified Azure Data Fundamentals DP 900. ఇది డేటాబేస్ కాన్సెప్ట్లు మరియు అజూర్ డేటా సర్వీసులపై ప్రాథమిక పరిజ్ఞానాన్ని సూచించే సర్టిఫికేషన్. ఇది ఈ కెరీర్ మార్గానికి ఒక మంచి మొదటి అడుగు. Microsoft Certified Azure Data Engineer Associate DP 203. ఇది అజూర్ డేటా ఇంజనీర్ల కోసం రూపొందించిన ప్రధాన సర్టిఫికేషన్. ఇది అజూర్లో డేటా పైప్లైన్లను డిజైన్ చేసి అమలు చేయడంలో మీ నైపుణ్యాన్ని ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. ప్రస్తుతం డేటా అనేది ప్రతి వ్యాపారానికి చాలా ముఖ్యమైనది. బిగ్ డేటా మరియు క్లౌడ్ టెక్నాలజీల డిమాండ్ పెరుగుతున్నందున అజూర్ డేటా ఇంజనీర్లకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అజూర్ డేటా ఇంజనీర్ క్లౌడ్లో డేటా పైప్లైన్లను రూపొందించడం, డేటాను ప్రాసెస్ చేయడం మరియు విశ్లేషణకు సిద్ధం చేయడం. డేటా ఆర్కిటెక్ట్ పెద్ద స్థాయి డేటా సొల్యూషన్స్ను డిజైన్ చేయడం. Big data engineer big data ప్లాట్ఫామ్లను నిర్మించడం. బిజినెస్ ఇంటెలిజెన్స్ BI developer డేటాను ఉపయోగించి వ్యాపార నివేదికలు మరియు డాష్బోర్డులను రూపొందించడం.